అయినా అక్కడ ఎక్స్పెక్ట్ చేయండి ఈ వర్షాలు పడతాయనేసి.
ఆ,
మనం మామూలు సీజన్ వచ్చి అక్టోబర్ నవంబర్లో కదా పడేది.
ఆ, ఆ.
ఆ,
ఈసారి ఆగస్ట్ నుంచి కూడా పడాయి. ఆగస్ట్
ఈ సంవత్సరం ముందుగానే పడినాయి వర్షాలు. ఏప్రిల్లోనే నీకు మామూలు వర్షాలు పడిపోయా.
అవును, ఏప్రిల్ మేలోనే పెడతారు కదా.
ఆ,
మరి జూన్లా జూన్లా జూలైలో తక్కువే, ఆగస్టు తక్కువే.
జూన్లే జూన్లే జులై తక్కువే, ఆగస్టు తక్కువే.
ఆగస్టు పండగ అయిపోతా అంటే షురు అయిపోయా.
అవును,
వినాయక చవితి అయిపోతా అంటే.
సెప్టెంబర్ కూడా ఏంటి ఎండలో పెట్టింది తూరి.
నేను అన్సీజన్ కూడా హెవీ ప్లాంటేషన్.
సీజన్ జరిగింది.
పంటలు అయితే లేవు, పంటలు లేవు, పంటలు లేవు.
ఉం? పంటలు లేవంటే అంత బాహోమైంది, బాహో మీద వారి అక్కడ బాహో అనేది పెద్ద దెబ్బ పడా.
ఉమ్, ఉమ్,
నీకు ఇప్పుడు కూడా సాహోలు అయితే నీకు ఎంత ఎంత మచ్చలు వస్తున్నాయి తెలిసిన, ప్రతి తోట మచ్చ ఉండాలి.
అవును
ఉం, నూటికి నూరు తోటలు కూడా నీకు సీజన్లో ఉన్నంత వర్షము ఆ వర్ష ఉండే ఒక తోట ఇప్పుడు ఆ ఈ అన్ సీజన్లో ఒక తోట కూడా లేదు.
అవును కరెక్ట్. ఉమ్, లేదు కరెక్ట్. గజ్జి లేని తోటే లేదు.
వనకం నవ్వు సెలవరాజన్న వనకం. ఏం రేటు పోతున్నది నా కోయంబత్తూరు? ఏంటంటే తమిళనాడు ఇంకా చూస్తాడు ఆయన, సేద్యము చేస్తాడు, పదహైదు ఇరవై ఎకరాలు నడతాడు.
ఉమ్, ఓకే.
ఆ, మార్కెట్ ఉండాలి అన్నమాట. నా మీరు చూస్తున్న వర్షం వచ్చేసి ఆశ్రయించిన ప్రతిరోజు వర్షాలు పడుతున్నాయి. ఇప్పటికీ ఒక గంట నుండి స్టార్ట్ అయింది తుంపర. వేర్ is rain నా హార్స్లీ హిల్స్ నియర్ బై మదనపల్లినా.
ఇప్పుడు యోగా అని ఒకటి వచ్చింది చూసారా?
నా యోధ నా అంటే అది కాయ ఇది వస్తున్నదంట, దబ్బకాయ వస్తున్నదంట.
వస్తుంది వస్తుంది.
దబ్బకాయను గుమ్మడికాయలు ఉంటాయి చూడు ముందు, మనము మామూలుగా దిబ్బల్లో మలుస్తాం చూడు, అట్లా వస్తున్నాయంట కాయలు అవి.
సో ఆ, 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 ఓకే.
అవంతా వేస్ట్, ఏదైనా సాహోనే, అది కూడా రోగాలు ఎక్కువ.
ఉమ్. పోదాం తాత,
ఉమ్,
సరేపా.
ఓకేనా బాయ్నా.
మీరు రారా?
నేను వెళ్ళిపోయేది కొంచెం తగ్గితే ఇంకా.
తగ్గింది కదా.
నా నమస్తే రైతులందరికీ, indian agriculture ఛానల్ నుంచి మాట్లాడుతున్నాను. వర్షాలు అయితే హెవీగా పడుతున్నాయి. దాదాపు వచ్చేసి నాలుగు రాష్ట్రాల మీద ప్రభావం అయితే ఎక్కువగా ఉండాలి. అది ఎక్కడెక్కడంటేనా తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, అదేవిధంగా కర్ణాటక, అదేవిధంగా తెలంగాణ, ఈ రాష్ట్రాల మీద అంతా కూడా ప్రభావం అయితే ఎక్కువ ఉండాలి అనమాట. టమోటా తోటలు జాగ్రత్తగా చూసుకోండి. రానున్న ఒక పది ఇరవై రోజుల్లో ఈ వర్షాల వల్ల ధరలు మారే అవకాశం అయితే ఉంటుందన్నమాట. దీనికి గల కారణం ఏమంటేనా, ప్రతి ప్రదేశంలో కూడా తమిళనాడు, ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, సో ప్రతి ప్రదేశంలో కూడా డ్యామేజ్ అయినాయి అనమాట. ఎక్కడ చూసినా కూడా నీళ్ళు ఎక్కువ ఉన్నాయి. లైవ్ అయితే ఎండ్ చేస్తున్నాను. Thank you నా రైతులందరికీ. చెరువులు అయితేనే ఈ విధంగా నిండినాయి. సీజన్లో వచ్చేసి ఈ ప్రదేశాలు మొత్తం అంతా కూడా టమోటా తోట ఉంటుందన్నమాట. చుట్టూ పొలాలు, పక్కనే చెరువు. Thank you నా రైతులందరికీ. చూడండి నా నీళ్ళు ఎట్లా వస్తున్నాయో.